లైవ్లో ఉన్న మిత్రులందరూ కూడా లైవ్కి రావాల్సింది కోరుకుంటున్నాను. అందరికీ జై భీమ్. నేను మీ Bunga Satish kumar. ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో ఎంఆర్ఓ స్థాయి నుంచి విఆర్ఓ స్థాయి వరకు ఏ విధంగా ప్రజా సమస్యలపై, కొన్ని సమస్యలపై ప్రజలకి ఫోన్ చేయగానే ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారనేది ఒకసారి మనం లైవ్ ద్వారా చూద్దాం. సార్ పలానా చోట ఈ సమస్య ఉందని చెప్పేసరికి ఈరోజు విఆర్ఓ తప్పించుకున్నాడు, ఆర్ఐ తప్పించుకున్నాడు, ఎంఆర్ఓ గారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇకపోతే ఈ స్థాయి నుంచి కొంచెం పై పై స్థాయికి వెళ్తే ఆర్డీఓ గారు మాత్రం చాలా మంచిగా స్పందించారు. ఇక్కడ పర్మిషన్ లేకుండా పెద్దాపురం నియోజకవర్గంలో యథేచ్ఛగా అక్రమ మట్టి దందా జరుగుతుంది అని చెప్పి పలానా చోట మేము ఉన్నాం సార్ అని చెప్పి ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి, అలాగే ఆర్ఐ గారికి ఫోన్ చేస్తే విఆర్ఓ గారి నెంబర్ పెట్టడం జరిగింది. విఆర్ఓ గారికి ఫోన్ చేయగా ఫస్ట్ లొకేషన్ పెట్టండి సార్ మేము వచ్చేస్తున్నామని చెప్పడం జరిగింది. తర్వాత మణికంఠ అంట విఆర్ఓ పేరు చెప్పి తర్వాత పదిసార్లు ఫోన్ చేస్తే నేను వేరే వ్యవసాయ రైస్ మిల్ దగ్గరికి దేనికో వెళ్తున్నానని చెప్పేసి కబుర్లు చెప్పి పక్కకు తప్పించుకునే ప్రయత్నం చేశారు. అంటే దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది, వాళ్ళ కనుసన్నల్లోనే వాళ్ళ అండదండలతోనే మా అక్రమ మైనింగ్ అనేది, మట్టి దందా అనేది జరుగుతుందని స్పష్టంగా అర్థమైంది మాకు. ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి చెప్తా ఉన్నాడు, ఇది గవర్నమెంట్ సైట్లకి వెళ్తుంది సార్ మట్టిది, గవర్నమెంట్ సైట్లకి పర్మిషన్తో మాకు సంబంధం లేదు, మేము గవర్నమెంట్ సైట్లకే తోలుతున్నాము ఈ మట్టిని అని చెప్పేసి చాలా నికర్షగా చెప్తా ఉన్నాడు ఆయన. దీనిపై ఆర్డీఓ గారికి ఫోన్ చేస్తే మేము దేనికి పర్మిషన్ ఇవ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనిపై కేసు నమోదు చేయండి సార్, వచ్చి మీరు వెహికల్ సీజ్ చేయండి అని చెప్పి మేము కంప్లైంట్ ఇవ్వగా దాని మీద స్పందన తెలియజేయలేదు. మీకు లైవ్లోనే ఈరోజు లైవ్లోనే ఆర్ఐ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, విఆర్ఓ గారు కానీ ఏ విధంగా ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారో, అసలు లిఫ్ట్ చేస్తున్నారో, స్పందిస్తున్నారో లేదో ఒకసారి చూద్దాం. తమ్ముడు ఒకసారి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేయమ్మా. ఒకసారి పెద్దాపురం ఎంఆర్ఓ గారికి ఒకసారి ఫోన్ చేస్తున్నాం సమస్య మీద. సో ఒకసారి ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తారో లేదో చూద్దామండి. ఇది ఫోన్ నెంబరు, పెద్దాపురం ఎంఆర్ఓ గారి ఫోన్ నెంబర్ ఇది. లిఫ్ట్ చేయరండి. అసలు దేనికోసం పని చేస్తున్నాము, దేనికోసం ఫోన్ చేస్తున్నాము అనే స్పందన కూడా ఉండదు, సమాధానం ఇవ్వట్లేదు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
నెక్స్ట్ ఆర్ఐ గారి కొట్టు, పెద్దాపురం ఆర్ఐ గారిది. అంటే సామాన్య మానవులకి ఏ విధంగా అందుబాటులో యంత్రాంగం ఉంటుందనేది దీన్ని బట్టి మాకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఇదన్నా ఆర్ఐ నెంబర్,
ఆర్ఐ గారు కొట్టు తమ్ముడు.
అదేనా నెంబర్?
ఈరోజు లైవ్ ద్వారా వీళ్ళని ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నాను సోదరులారా. ఇది ఎంత దూరం వెళ్ళినా మేము పెద్దాపురం నియోజకవర్గంలో ఈ దందా కానీ ఆపకపోతే చాలా గట్టిగా తీవ్రంగా దీని మీద ఫైట్ చేయవలసి వస్తుంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఆర్ఐ గారు కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశారు.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं।
వీళ్ళు దేనికి పని చేస్తున్నారో తెలియదు.
कृपया कुछ समय पश्चात प्रयास करें। The person you are calling
VRO కొట్టు తమ్ముడు. దీన్ని నేను చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది మిత్రులారా. ఎందుకంటే ప్రజల సమస్యల పట్ల మరి అధికార యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఒక అర్థమవుతుంది. చూడండి, విఆర్ఓ గారు కూడా ఫోన్ లిఫ్ట్ చేయరు.
जानकी
మీరు అలా ఫోన్లు దేనికి ఇచ్చారో తెలియదు.
जानकी वल्लभम, कौन कहते हैं भगवान आते नहीं, कौन మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఇది చూశారు కదా,
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
అధికారులు ఒక నాయకులు ఫోన్లే ఫోన్లు లిఫ్ట్ చేయకపోతే సామాన్య మానవులు ప్రజా ప్రజల సమస్యల యొక్క పట్ల వీళ్ళు ఏ విధంగా స్పందిస్తారనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. నాయకులకు సంబంధించిన నాయకులు ఫోన్లు చేస్తేనే వీళ్ళు లిఫ్ట్ చేయట్లేదు. ఇక ప్రజల సమస్యల మీద ఏ విధంగా స్పందిస్తారు వీళ్ళు? వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి వీళ్ళకి ప్రజల యొక్క కష్టాల మీద ట్యాక్సులు కట్టిన ట్యాక్సుల ద్వారా వీళ్ళకి ఉద్యోగాలకి శాలరీలు ఇస్తామంటే వీళ్ళ నిర్లక్ష్య వైఖరి ఎలా ఉందన్నది చూడండి. ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. ఒక్క దాని మీద సరిగ్గా పనిచేయరు, ఒక్క దాని మీద సరిగ్గా స్పందించరు. ఇలాంటి వ్యక్తులను మనం జీతాలు ఇచ్చి పెట్టుకుంటున్నాం. ఇప్పుడు కంప్లైంట్ పట్టుకుని నేను ఎంఆర్ ఆఫీస్కి వెళ్తున్నా ఉన్నాను. అక్కడ ఏం జరుగుతుంది సీన్ అనేది నెక్స్ట్ లైవ్ ద్వారా చూసుకుందాం. ఒకసారి మీరు కూడా లైవ్కి రావాల్సిందిగా మిత్రులను కోరుకుంటున్నాను. Thank you very much.